విత్తనాలను తయారు చేసే కంపెనీలు పూలు, పండ్లు, కూరగాయల కోసం విత్తనాలను ఉత్పత్తి చేసి వాటిని వ్యాపారం చేసుకునే వారికి, ఆ తర్వాత వ్యవసాయం చేసుకునే వారికి అమ్ముకుంటాయి. విత్తనాలు ఉత్పత్తి చాలా బిలియన్ డాలర్ల వ్యాపారం. ఇది ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న సౌకర్యాలు మరియు పెరుగుతున్న ప్రదేశాలకు ఉపయోగపడుతుంది. విత్తన కంపెనీలు భారతదేశంలోని వ్యవసాయ పరిశ్రమలో ప్రధాన భాగం. పంటలను సురక్షించడానికి అధిక నాణ్యత గల విత్తనాలు మరియు ఇతర అవసరాలకు ఉత్పత్తి చేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Gowllablog. నేను నా ఛానల్లో రైతులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, రైతులకి తెలియని చాలా విషయాలు మన న్యూస్ పేపర్స్లోను, బ్లాగ్స్లోను, ఆర్టికల్స్లోను ఉంటాయి. చాలామంది చాలా ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం వల్ల చాలామంది రైతులకి ఉపయోగపడుతుంది. సో నేను కూడా నా చిన్న ప్రయత్నము, నా ప్రొఫెషన్ వేరైనా నా చిన్న ప్రయత్నము, బ్లాగ్స్లోను, ఆర్టికల్స్లోను, న్యూస్ పేపర్స్లోను చదివిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో చేసి మన రైతులకు ఉపయోగపడేలా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. సో మీరందరూ నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. సో ఈ వీడియోలో నేను రైతులకి విత్తనాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఆ విత్తనాలను ఎవరు ప్రొవైడ్ చేస్తారు, కంపెనీలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏమి అనే ఇన్ఫర్మేషన్ గురించి నేను ఈ వీడియోలో మీ ముందుకు వస్తున్నాను. సో మీరు ఈ వీడియోని చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ అందరికీ మరోసారి ధన్యవాదాలు.
విత్తనాలను తయారు చేసే కంపెనీలు పూలు, పండ్లు, కూరగాయల కోసం విత్తనాలను ఉత్పత్తి చేసి వాటిని వ్యాపారం చేసుకునే వారికి, ఆ తర్వాత వ్యవసాయం చేసుకునే వారికి అమ్ముకుంటాయి. విత్తనాల ఉత్పత్తి చాలా బిలియన్ డాలర్ల వ్యాపారం. ఇది ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న సౌకర్యాలు మరియు పెరుగుతున్న ప్రదేశాలకు ఉపయోగపడుతుంది. విత్తన కంపెనీలు భారతదేశంలోని వ్యవసాయ పరిశ్రమలో ప్రధాన భాగం. పంటలను సురక్షించడానికి అధిక నాణ్యత గల విత్తనాలు మరియు ఇతర అవసరాలకు ఉత్పత్తి చేస్తాయి. భారతదేశంలో వ్యవసాయం కోసం సాగు చేయబడిన మొత్తం భూమి సుమారు 1.5 మిలియన్ హెక్టార్లు ఉండడంతో వ్యవసాయ పరిశ్రమలో 50% కంటే ఎక్కువ శ్రామిక శక్తిని కలిగి ఉంది. భారతదేశంలో ఈ విత్తనాల ఉత్పత్తి అనేది ఆర్థిక వ్యవస్థ, జీడిపి మరియు ఉపాధి రెండింటికి దోహదపడుతుంది. భారతదేశంలో హైబ్రిడ్ విత్తనాలకు చాలా డిమాండ్ ఉంది. అందులో మొదటిది పత్తి 90%, మొక్కజొన్న 60%, ఆ తర్వాత పరిమిత ధృవధాన్యాలు మరియు పొద్దుతిరుగుడు పువ్వు వంటి నూనె గింజలు ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి. మన అవసరాలను తీర్చుకోవడానికి ఆరోగ్యవంతమైన వ్యాధిరహిత పంటలు కావాలి కనుక మంచి విత్తనాలను మనము సేకరించాలి. ఇప్పుడు విత్తనాలు ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం.
మనం వ్యవసాయం చేయడానికి ముందుగా మనకు కావాల్సింది విత్తనాలు. సో విత్తనాలు అనేటివి మనకు అధిక దిగుబడి, నాణ్యమైన పంట కోసము నాణ్యమైన విత్తనాలు అవసరం కాబట్టి మనము విత్తనాలు ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విత్తనాలు మనకి మూడు రకాలు మనకి అవైలబుల్లో ఉంటాయి. ఆ విత్తనాలని మనం ఎలా కనుక్కోవాలి, ప్లస్ ఆ విత్తనాల పేర్లు ఏంటనే మనం తెలుసుకుందాం. అందులో మొదటిది పెంపకదారుల విత్తనాలు. ఇవి ఎలా వస్తాయంటే ఒక రైతు వ్యవసాయం చేసి పండించిన మొక్కల ద్వారా వచ్చే విత్తనాలను పెంపకదారుల విత్తనాలు అంటారు. ఈ పెంపకదారుల విత్తనాలు వ్యవసాయం చేసే రైతు దగ్గర కాకుండా కొన్ని ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన సంస్థలు ఉంటాయి. వాటిని కూడా ఈ పెంపకదారుల విత్తనాలను కూడా మనము అనుకోవచ్చు. కానీ వీటిని మనము ఎలా ధృవీకరించాలి అనే విషయానికి వస్తే ఈ విత్తన వర్గీకరణ బంగారు పసుపు రంగు ప్రమాణపత్రము జారీ చేయబడుతుంది. వాళ్ళకి ఏం రంగు? బంగారు పసుపు రంగు ప్రమాణపత్రం వారికి జారీ చేయబడుతుంది. సో దీన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. రెండవది పునాది విత్తనాలు. ప్రభుత్వము మరియు ప్రైవేటు రంగాల్లో గుర్తింపు పొందిన ఏజెన్సీల ద్వారా ఉత్పత్తి చేయబడతాయి. ఇవి విత్తన ధృవీకరణ ఏజెన్సీల పర్యవేక్షణలో నిర్దేశిత క్షేత్రము మరియు విత్తన ప్రమాణాల ప్రకారము దాని నాణ్యతను గుర్తింపబడుతుంది. ఈ కేటగిరీకి సంబంధించిన విత్తనాలకు తెలుపు రంగు ధృవీకరణ పత్రము వారికి ఇవ్వబడుతుంది. మనం పునాది విత్తనాలను ఎలా కనుక్కోవాలి అని అనుకుంటే వాళ్ళ దగ్గర తెలుపు రంగు ధృవీకరణ పత్రము ఉండాలి. మూడవ లాస్ట్ది ధృవీకరించబడిన విత్తనాలు. ధృవీకృత విత్తనాల ఫౌండేషన్ సీడ్ యొక్క సంతానం. వీటిని విత్తన ధృవీకరణ ఏజెన్సీ పర్యవేక్షణలో నమోదిత లేదా ధృవీకరించబడిన విత్తన ఉత్పత్తిదారులు పెంచుతారు. ధృవీకృత విత్తనం యొక్క నాణ్యత భారత విత్తన ధృవీకరణ ప్రమాణాలకు అనుగుణంగా ఉందని నిర్ధారించబడుతుంది. ఈ వర్గం విత్తనాల కోసం విత్తన ధృవీకరణ ఏజెన్సీ ద్వారా బ్లూ కలర్ సర్టిఫికేట్ జారీ చేయబడుతుంది. ఇప్పుడు భారతదేశంలో టాప్ సీడ్స్ కంపెనీలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇందులో మొదటిది JK అగ్రి జెనెటిక్స్ లిమిటెడ్. ఇది భారతదేశంలో గుర్తింపు పొందిన కొన్ని అగ్రి ఇన్పుట్ కంపెనీలలో ఒకటిగా ఉంది. ఇది ప్రధానంగా బాజ్రా, జొన్న, వరి, పత్తి, మొక్కజొన్న, కూరగాయలు మొదలైన వివిధ పంటల కోసము అధిక నాణ్యత గల హైబ్రిడ్ విత్తనాలను ఉత్పత్తి చేయడము మరియు మార్కెటింగ్ చేయడము జరుగుతుంది. ఈ కంపెనీకి 31 సంవత్సరాల అనుభవం ఉంది. అత్యుత్తమ దిగుబడి సామర్థ్యము, కరువును తట్టుకునే శక్తి, తెగుళ్ళు మరియు వ్యాధులను తట్టుకునే సామర్థ్యము కలిగిన విత్తనాలను అభివృద్ధి చేయడమే ఈ కంపెనీ యొక్క లక్ష్యం. ఈ కంపెనీ 1989లో స్థాపించబడింది. ప్రధాన కార్యాలయము హైదరాబాద్, తెలంగాణలో ఉంది. కలాస్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్. వీరు భారతదేశంలో ప్రధానంగా కూరగాయల రంగంలో ప్రముఖ విత్తన సంస్థగా నిలిచింది. వీరు 2011 నుంచి 50 సంవత్సరాల అనుభవంతో వేలాది మంది భారతీయ మరియు అంతర్జాతీయ వృత్తిపరమైన సాగుదారులు మరియు రైతులు అవసరాలను తీరుస్తుంది. వీరు ముఖ్యంగా మిరపకాయ, గుమ్మడికాయ, బీట్రూట్, ఉల్లిపాయలు, బ్రోకలీ వంటి మొదలైన వెజిటేబుల్స్ విత్తనాలను వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కృషక్ భారతి కోఆపరేటివ్ లిమిటెడ్, దీని పేరు క్రిబోకో అని కూడా అంటారు. ఇది ప్రధానంగా ఎరువుల ఉత్పత్తి మరియు పంపిణీలో మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ చట్టం 2022 కింద వీరి కంపెనీ నమోదు చేయబడింది. వీరు వచ్చేసి urea, DAP, NPK, MOP, SSP, zinc sulphate, bio ఎరువులు, ధృవీకరించబడిన విత్తనం, కంపోస్ట్, హైబ్రిడ్ విత్తనాలను వీరు ప్రొవైడ్ చేస్తారు. మంగళం సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది భారతదేశంలో అత్యుత్తమైన విత్తనాల కంపెనీ. ఈ కంపెనీని స్థాపించిన వారు శ్రీ ఎంజే పాటిల్, బీఆర్ఎస్. వ్యవసాయ కుటుంబానికి చెందినవారు మరియు ఉత్పత్తి విక్రయంలో 30 సంవత్సరాలు అనుభవం ఉన్నవారు. వ్యవసాయ విత్తనాలు మరియు రసాయన మార్కెటింగ్. అతను 46 మెరుగైన హైబ్రిడ్ రకాలు అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో వ్యవసాయం అభివృద్ధిలో గణనీయమైన పాత్ర పోషించిన ప్రముఖ వ్యవసాయ శాస్త్రి. భారతదేశంలోనే అగ్రశ్రేణి సీడ్స్ కంపెనీ గుజరాత్ మరియు రాజస్థాన్లో బలమైన మార్కెటింగ్ ఛానల్ కలిగి ఉంది. ఇందులో 421 డిస్ట్రిబ్యూటర్లు, 1150 కంటే ఎక్కువ డీలర్లు మరియు మార్కెటింగ్కు మద్దతుగా రీటైలర్లు ఉన్నారు. ఈ కంపెనీ పేరు మంగళా సీడ్స్ లిమిటెడ్. స్థాపించిన సంవత్సరం వచ్చేసి 2011. ప్రధాన కార్యాలయం వచ్చేసి అహ్మదాబాద్లో ఉంది. నాలుగవది కృషిదాన్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్. కృషిదాన్ భారతదేశంలో విత్తన కంపెనీ 1996లో స్థాపించబడింది మరియు నాణ్యమైన R&D, ఉత్పత్తి, నాణ్యత నియంత్రణ, ప్రాసెసింగ్, మార్కెటింగ్, సేల్స్ మరియు ఎగ్జిబిషన్స్ ఆధారంగా సమీకృత విత్తన వ్యాపారంలో శ్రేష్ఠికి కట్టుబడి ఉన్న కంపెనీల సమూహంగా ఎదిగింది. ఈ కంపెనీ పత్తి, తృణధాన్యాలు, పప్పులు, నూనె గింజలు, పశుగ్రాస పంటలు, అధిక నాణ్యత విత్తన పరిశోధన, ఉత్పత్తి, ప్రాసెసింగ్, ప్యాకింగ్ మరియు మార్కెటింగ్లలో చురుగ్గా పాల్గొంటుంది. స్థాపించిన ఇయర్ 1996. ప్రధాన కార్యాలయము పూణే, మహారాష్ట్రలో ఉంది. ఐదవది నిర్మల్ సీడ్స్ లిమిటెడ్. 1988లో భారతదేశంలోని మహారాష్ట్రలో జల్గాం జిల్లాలో పచోరా అనే ఒక సిటీలో ఇది స్థాపించబడింది. రైతు సమాజానికి విత్తన సాంకేతిక రంగంలో నీడ్ బెస్ట్ రీసెర్చ్ అనే ఆలోచనతో ఈ సంస్థ కంపెనీని ప్రారంభించింది. నిర్మల్ సీడ్స్ లిమిటెడ్ కంపెనీ సుమారు 23 రాష్ట్రాల్లో ఈ కంపెనీ అనేది ఉంది. ఇందులో ముఖ్యంగా అకోలా, జల్నా, నాగ్పూర్, పూణే, అహ్మదాబాద్, ఇండోర్, జబల్పూర్, రాయ్పూర్, ఆగ్రా, లక్నో, జైపూర్, జోధ్పూర్, పట్నా, చండీగఢ్, హైదరాబాద్, కర్నూలు, హుబ్లీ, బెంగళూరు, తిరుచి, భువనేశ్వర్, గౌహటి, రాంచీ మరియు సిలిగురి. ఇన్ని చోట్ల ఈ కంపెనీ అనేది రన్ చేస్తుంది. పాన్ విత్తనాలు అనే కంపెనీ 1975లో పశ్చిమ బెంగాల్, కలకత్తాలో స్థాపించబడింది. వీరు జనపనార విత్తనాలు ఉత్పత్తి చేసి ఇప్పుడు వరి విత్తనాల వైపు మళ్ళారు. కానీ ఈ కంపెనీ మన దేశంలో బీహార్, ఒరిస్సా, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు ఉత్తరప్రదేశ్ వంటి ప్రధాన ప్రాంతాలకు దేశం యొక్క విస్తరణ ప్రణాళికలను సంవత్సరాల తరబడి సంపాదించిన గుడ్విల్ వేగవంతం చేసింది. కావేరీ సీడ్స్ కంపెనీ. ఈ కంపెనీని మిస్టర్ జీవి భాస్కర్రావు ద్వారా 1976 సంవత్సరంలో స్థాపించబడింది. వీరి ప్రధాన కార్యాలయం వచ్చేసి సికింద్రాబాద్, తెలంగాణలో ఉంది. వీరు కూడా విత్తనాల కంపెనీలను గత 3 దశాబ్దాలుగా రైతులకు విశ్వసనీయ భాగస్వామిగా మార్చాయి. ఎనిమిదవది మహికో. మహికో ప్రైవేట్ లిమిటెడ్ ప్రధానంగా పరిశోధన మరియు అభివృద్ధి, ఉత్పత్తి, ప్రాసెసింగ్ మరియు భారతదేశ వ్యవసాయ సోదరీభావం కోసం విత్తనాల మార్కెటింగ్పై దృష్టి సారించింది. ఇది 1964లో స్థాపించబడింది. అధిక నాణ్యత గల హైబ్రిడ్ విత్తనాలకు మహికో మార్గదర్శిగా నిలిచింది. ఈ కంపెనీ స్థాపించింది 1964లో. ప్రధాన కార్యాలయం భారతదేశం. జెంటెక్స్ విత్తనాల కంపెనీ. ఇది భారతదేశంలోనే.